నేను ప్రకృతి సంస్కృతి సాహిత్య కళా విద్యాలయాన్ని స్థాపించి నేను జీవిత పాటలు పాడతాను. నేనే రాసి నేను కవి గాయకుడిని, అలాగే ప్రకృతిని రక్షించేవాడిని. ఇది ప్రకృతి వ్యవసాయ శిక్షకుడిని, అలాగే జీవనశైలి శిక్షకుడిని, అలాగే జ్ఞాన విత్తనాలు, అలాగే సాగు విత్తనాలు కూడా ఇస్తాను. ఇది నా వృత్తి. ఇప్పుడు ఈరోజు ప్రపంచ ఆహార దినోత్సవం సంబరం జరుగుతుంది. ఆహార మహోత్సవం అనే ఒక సంబరం. ఇది ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం వేదిక. ఇక్కడ 3 రోజుల పాటు జరుగుతుంది. నిన్న, ఈరోజు, రేపు కూడా. రేపు ప్రపంచ ఆహార దినోత్సవం. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ స్టాల్స్ ఆహార ఉత్పత్తి చేసి ఇక్కడ ప్రదర్శిస్తున్నారు, అంటే వంటలు. ఇప్పుడు నేను ఈ మహిళల గురించి ఒక పాట పాడతాను. కంచెల తిరిగే చేడి కురులపై తుమ్మెదలాడెను ఓలాల, ఘన తుమ్మెదలాడెను ఓలాల. కంచెల తిరిగే చేడి కురులపై తుమ్మెదలాడెను ఓలాల, ఘన తుమ్మెదలాడెను ఓలాల. చెరిగేటప్పుడు చేతుల గాజులు గలగలలాడెను ఓలాల, అవి గలగలలాడెను ఓలాల. చెరిగేటప్పుడు చేతుల గాజులు గలగలలాడెను ఓలాల, అవి గలగలలాడెను ఓలాల. గొప్పది రోకలి గుప్పున దంచితే జబ్బలు కదిలెను ఓలాల, ఘన జబ్బలు కదిలెను ఓలాల. గొప్పది రోకలి గుప్పున దంచితే జబ్బలు కదిలెను ఓలాల, ఘన జబ్బలు కదిలెను ఓలాల. ముఖాన ఉండే కస్తూరి తిలకం, ముఖాన ఉండే కస్తూరి తిలకం ముక్కున జారెను ఓలాల, కొన ముక్కున జారెను ఓలాల. ముఖాన ఉండే కస్తూరి తిలకం ముక్కున జారెను ఓలాల, కొన ముక్కున జారెను ఓలాల. ఓలాల, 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 ఓలాల. నన్నే తీసారు, మిమ్మల్ని కూడా తీసుకోండి, పెట్టండి అది. ఇంకా ఇటువంటి ఎన్నో జానపద గీతాలు పాడేయగలను ఇప్పుడే. ఇది నా విద్య, గానం నా విద్య.